Hello buddies, welcome back to our channel. ఈరోజు నేను మంచి కాల్షియం విటమిన్స్ ఉండే biotin laddoo ఎలా చేసుకోవాలో మీకు క్లియర్ అండ్ కట్గా నీట్గా చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక బాండలు పెట్టుకొని దాంట్లో పెద్ద కప్పు నిండా పీనట్స్ ఏంచన పప్పులు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. సేమ్ పీనట్స్ తీసుకున్న కప్పుతోనే నువ్వులు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసి పక్కన ప్లేట్లో వేసేసుకున్నాను. జీడిపప్పు బాదం పప్పు చిన్న కప్పు నిండా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పీనట్స్ తీసుకున్న సేమ్ మెజర్మెంట్ కప్తోనే సన్ఫ్లవర్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అలాగే పంకిన్ సీడ్స్ వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఒక నిమిషం పాటు, తరువాత అన్నీ కలిపేసి ఒక మిక్సీలో వేసేసుకొని మిక్సీకి అయితే వేసేసుకున్నాను. ఫైన్ పేస్ట్ వచ్చేదాకా మిక్సీకి పట్టేసుకొని సేమ్ పీనట్స్ కప్ మెజర్మెంటే బెల్లం కూడా తీసుకోండి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి, నాకైతే 1 కప్ సరిపోయింది. దాంట్లో 2 టేబుల్ స్పూన్ దాకా గీ అయితే వేసేసుకొని నీట్గా మిక్స్ చేసుకుంటున్నాను. ప్రతి లడ్డుకి ఇలా జీడిపప్పు పెట్టుకొని ఉండలు చేసేసుకుంటే rich biotin laddoo ready అయిపోతుంది. వీడియో నచ్చితే ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.